నేను దేవరా చిన్న గ్లింప్సెస్ లా రిలీజ్ అయింది కదా జాహ్నవి కపూర్ ఎన్టీఆర్ గారిది. సో మీకు ఏమనిపించింది?
ప్రజెంట్ అయితే ఎన్టీఆర్ ఒరిజినల్ లుక్ మాకు ఓకే అనిపించింది. అండ్ నెక్స్ట్ మోర్ దెన్ చాలా బాగున్నారు అండ్ చాలా కొత్తగా ట్రై చేస్తున్నారు అనిపిస్తుంది.
స్టైలిష్గా ఉన్నారు కదా లుక్లో.
కానీ but old old is mixed అనిపిస్తుంది.
అదే ఒక సాంగ్ అయితే ట్రోల్ చేస్తున్నారు కదా,
యా, ఆ సాంగ్ ట్రోల్ చేస్తున్నారు. ఎవ్రీథింగ్ చాలా మూవీస్లో చాలా సాంగ్స్ అనేవి రీమేక్ అయినాయి కానీ హిట్ అవుతున్నాయి కదా. అలానే మీ
బట్ ఇది చాలా ఎక్కువ ఉంది కదా దీంట్లో ఆ మ్యూజిక్ అనేది.
అంటే ఇప్పుడు మనం నార్మల్గా ఎగ్జాంపుల్ ఏముంది, మొన్నటిదాకా కుర్చీ మడత పెట్టే సాంగ్ని రీమేక్ డీజే సాంగ్ మిక్స్ చేసి అని తమన్ని వేసుకున్నారు. అలానే దేవరా కూడా అంతే సేమ్. జస్ట్ ఏంటంటే మనకి వన్స్ క్లియర్ సాంగ్ వచ్చేంత వరకు ఎవరికి క్లారిటీ ఉండదు కదా.
సెపరేట్ క్వశ్చన్ ఏంటంటే ఎన్టీఆర్ గారు పాలిటిక్స్లోకి వస్తారంటారా?
మేబీ బ్రో, మేబీ
రావచ్చా రాకపోవచ్చా?
రావచ్చా రావకూడదా అనేది ఆయన డిసైడ్ చేసుకుంటారు.
మీరు ఎవరు ఫ్యాను?
నేను ఎన్టీఆర్ ఫ్యాన్.
ఎన్టీఆర్ ఫ్యానేనా? ఓకే. ఏమైనా ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మూవీ మీద మీకు? కొరటాల శివ గారు last time last movie flop ఇచ్చారు కదా ఆచార్యతో,
సార్, డైరెక్టర్ అనేది స్టోరీ డిసైడ్ చేస్తుంది. సో డైరెక్టర్ తీసే స్టోరీ కరెక్ట్గా ఉంటే మేబీ హిట్ అవ్వచ్చు, కానీ పక్కా హిట్ అవుద్ది, దేవరా హిట్ అవుద్ది.
నమ్మకం ఉందా దేవరా మీద? సాంగ్ దేవరాది చిన్నగా రిలీజ్ చేశారు కదా జాహ్నవి కపూర్ గారి పేరు, సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, అవును బ్రో. మాకైతే ఎంజాయ్ వచ్చింది. దాంట్లో ఎన్టీఆర్ గారు మంచిగా చేశారు, చాలా బాగుంది. హీరోయిన్ కూడా ఎక్స్పోజింగ్ బాగా ఇచ్చారు. కానీ ఈ సినిమా ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటాను బ్రో.
ఇంకొకటి ఏంటంటే చాలా ట్రోల్స్ అవుతుంది కదా సాంగ్, మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు మ్యూజిక్ ఆల్బమ్ కాపీ అని చెప్పేసి.
అంటే ట్రోల్స్ అయితే మామూలే, మ్, చేయడం తప్పు కదా దాంట్లో అయితే. కానీ సాంగ్ అయితే మంచిగా ఉంది, చాలా బాగా మంచిగా అయితే.
ఎలా ఉండిపోతుంది ఈసారి కొరటాల శివతో కాంబినేషన్?
కొరటాల శివకి అయితే ఈసారి అయితే కాన్సెప్ట్ బాగానే ఉంటుంది. నాకైతే బాగా మంచి అనిపిస్తుంది కూడా, ఆడియన్స్ కూడా చాలా అనిపిస్తుందని అనుకుంటాను బ్రో.
అంటే లాస్ట్ మూవీ అయింది ఆచార్య ఫ్లాప్ కదా, సో ఈసారి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు మూవీ మీద?
అంటే మామూలుగా ఒక సినిమా ఫ్లాప్ అవ్వచ్చు, ఇంకోసారి హిట్ అవ్వచ్చు, దాంతో చెప్ప చెప్పగలం అయితే ఉంటుంది. ఈ సినిమా అయితే కన్ఫామ్గా హిట్ అవుతుంది.
ఎన్టీఆర్ గారు ఏమైనా పాలిటిక్స్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అటైతే అనిపించట్లేదు బ్రో, అనిపించట్లేదు. ఆయన సినిమాలకి అంటే సపోర్ట్గా ఉంటారు, పాలిటిక్స్ అయితే సపోర్ట్గా ఉంటారు, అంతేగాని రారు అనుకుంటా.
మీరు ఎవరు ఫ్యాన్?
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
అవునా? మరి డిప్యూటీ సీఎంగా ఆయన ఎట్లా వర్క్ ఎలా చేస్తున్నారు అనుకుంటున్నారు?
ఆయన అయితే మంచిగానే చేస్తున్నాడు బ్రో. అప్పుడు అంటే ఇంతకుముందు సీఎం కాకుండా ఇప్పుడైతే బాగా మంచిగానే చేస్తాడు ఆయన. అంటే ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారో అది మాత్రం చేస్తారు తప్పకుండా అయితే, నాకు నమ్మకం ఉంది చేస్తారని.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఏపీ అమరావతి అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి సమస్యలు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి?
అది ఇంకా చెప్పలేం కదా బ్రో. అంటే ఆ, ఆయన చేసిన తర్వాత ఇంకా ప్రజలకి వాళ్ళ ఉద్దేశం బట్టి ఏం చెప్తారో మనకు తెలియదు కదా
మీరు తీసుకున్నారు క్రియాశీల సభ్యత్వం?
బ్రో.
మీరు సభ్యత్వం తీసుకున్నారా జనసేన పార్టీది?
ఆహా లేదు, చేసుకోలేదు.
తీసుకోలేదా?
ఆహా.
మరి ఫ్యాన్ కదా తీసుకోపోవడమే.
కానీ అంటే ఓడేసి ఒక్కొక్క చేసినాం కదా, అందుకని.
ఓటు వేసారా మీరు?
ఆ, ఓటేసి
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇంకా టీడీపీ కూటమి జనసేన పార్టీ గవర్నమెంట్ అధికారంలోకి రావడం?
అంటే ఇప్పుడు టూ మంత్స్ అయింది అలా అది సీఎంగా వచ్చి. సో ఇంకా తెలియాలి కదా, తెలిసిన తర్వాత మనకు తెలుస్తుంది ఎలా ఎటువంటి హెల్ప్ చేస్తున్నారు, అంటే ప్రజలకు ఏం నీడ్ ఉంటుంది అని చెప్పేసి చేస్తారు.
పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా ఫ్యూచర్లో?
ఫ్యూచర్ అవకాశం డెఫినెట్లీ.